నమస్తే, welcome to Nigha news. Nellore నగరంలో ఎంతో విశిష్టత, చారిత్రక నేపథ్యం గల శ్రీ వేణుగోపాలస్వామి ఆలయ పునర్నిర్మాణ పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధికారులను ఆదేశించారు. మంగళవారం ఉదయం నెల్లూరు నగరంలోని మూలపేట శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి దేవస్థానం పునర్నిర్మాణ పనులను స్థానిక ప్రజా ప్రతినిధులు, ఆలయ పాలక మండలి చైర్మన్తో కలిసి మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో పురాతన, చారిత్రాత్మకంగా ప్రసిద్ధి చెందిన ఆలయాల పునర్నిర్మాణ పనులను జరుగుతున్నాయని చెప్పారు. నెల్లూరు నగరంలో పురాతన ఆలయమైన శ్రీ వేణుగోపాలస్వామి ఆలయ పునర్నిర్మాణ పనులకు చిన్నజీయర్ స్వామి వారిచే భూమి పూజ చేపట్టి పనులకు మొదలుపెట్టినట్లు చెప్పారు. జిల్లా వ్యాప్తంగా యాభై ఎనిమిది ఆలయాల అభివృద్ధి పనులకు నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు ఐదు కోట్లు మంజూరు చేసినట్లు చెప్పారు. నెల్లూరు సంతపేటలో మహిళలకు అత్యంత నమ్మకం గల శ్రీ వెంకటమ్మ పేరంటాలు ఆలయ రోజగోపురం మహామండపం పనులకు శ్రీకారం చుట్టామని చెప్పారు. కోట్లాది రూపాయలతో నెల్లూరును ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఆలయాలను అభివృద్ధి చేస్తున్నట్లు చెప్పారు. తొలుత వేణుగోపాలస్వామి ఆలయంలో జరుగుతున్న పనులను మంత్రి పరిశీలించి పలు సూచనలు చేశారు. పనులను వేగవంతం చేయాలని ఆదేశించారు. ఆలయ నిర్మాణ మ్యాప్లను పరిశీలించారు. కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు వేమిరెడ్డి భాస్కర్ రెడ్డి, గార్ల వెంకటేశ్వర్లు, నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, ఆలయ పాలక మండలి సభ్యులు, దేవాదాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
రోడ్డు రోడ్డు వెడల్పు చేసుకోవాలనుకుంటాము. అది మనం కలిపి రోడ్డు చేయించేసి మిగతాది మనం ప్రొవైడ్ చేస్తాం. ఇది శివాలయం నుంచి వచ్చే రోడ్డు కదా. పెద్దది ముందర ఏంటంటే పెద్ద నాలుగు వైపులా పెడుతున్నారు, నాలుగు వైపులా ఒకే చోట. ఇది మెయిన్ టెంపుల్ కానీ కొంచెం అలాగే.
వీటి గురించి డిస్కషన్ వచ్చింది సార్.
అంటే ప్రదక్షిణ చేస్తే మూడింటికి కలిపి చేయాలి, అంతేనా?
కలిపి చేయమని అంతే సార్, అంతే.
డిస్కషన్ మొదలైంది సార్. రాజగోపురాల విషయం కూడా డిస్కషన్ మొదలైంది. స్టాండింగ్ కమిటీ నుంచి ఈ వారంలో మళ్ళీ ఫర్దర్ డిస్కషన్స్ వస్తుంది.
ఇది రోడ్లు ఏం చేస్తామో మాట్లాడాలి. నేను తీసుకొని కూడా ఎక్కువ నీళ్ళ అన్నీ కూడా వచ్చేస్తే
చెప్పడం వల్ల ఏంటంటే ఇది వచ్చేసి కంప్లీట్ మన ప్లేస్ సార్. మన కాంపౌండ్ ఇది. ఆ బ్యాక్ సైడ్ ఏమంటే మనకుండే కాంపౌండ్ కింద చేసుకున్నాం సార్. ఇటు మనకి ఇంచుమించు ఇక్కడ ట్వంటీ సెవెన్ ఫీట్ వస్తుంది. ఇక్కడ మనకి ఎక్కువ ఉంటుంది, ఈశాన్యం మూల ప్లేస్ ఉంటుంది. ఇదంతా మన కాంపౌండ్ సార్. ఎగ్జిస్టింగ్ ఉండే కాంపౌండ్ మనం తీయలేదు, ఇదే మన కాంపౌండ్ యాక్చువల్లీ. ఇది మన కాంపౌండ్
ఇదంతా ఖాళీ అవుద్ది, అంతేనా?
ఇదంతా. అవును సార్, ఖాళీ అవుతుంది.
ఇక్కడ రోడ్డు ఇక్కడ రోడ్డు వెడల్పు చేసుకోవాలనుకుంటాము. అది కొంచెం కలిపి రోడ్డు చేయించేసి మిగతాది మనం ప్రొవైడ్ చేసుకుంటాం. రోడ్డు అది శివాలయం నుంచి వచ్చే రోడ్డు కాబట్టి ఇది రోడ్డు చేయించుకొని మిగతా ఎట్లా చేయాలనేది ఇది ఒక షేప్కి వచ్చాక అప్పుడు చూద్దాం.
మనకి దీని కారణం దీని కారణం వచ్చేసి మనకి ఏమన్నా స్వామివారి మొత్తం ఇక్కడ ఉండే ప్లేస్ మాత్రం
సరిపోతుంది
మనకి ఈ ఈ ప్లేస్ అంతా ఉంది సార్. పూర్వం మన కళ్యాణం ఉంటుంది కదా, ఇదంతా ఈ ప్లేస్ మొత్తం ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది
మఠం మఠం నుంచి దారికి
కొన్ని ప్లేస్ అయితే.
పర్మనెంట్గా మార్క్స్ తక్కువ ఉన్నాము.
నేను ఉగాదికి వెళ్ళాను సార్.